నవశకం నవశకం గర్జిస్తూ యువగళమే వస్తుందదిగో, రక్షించే రాజ్యాన్నే తెస్తుందదిగో. ముప్పెనలో మీ దుర్మార్గపు పాలన కొట్టుకుపోతుంది. జై లోకేష్, జై తెలుగుదేశం. ఏం పాపం చేశారయ్యా మన రాష్ట్రంలో యువత, వీధుల్లో కూలీలాయే పలు రాష్ట్ర నవశకం. ఓ, ఓ, తెలుగోడే కనుమరుగయ్యే ఈ రాక్షస పాలనలో సీమాంధ్రుల స్వప్నాలన్నీ చెరిగే వేళ. ఎప్పుడింకా ఈ శనిగాడి విరుగుడులే మాకంటూ జనమంతా జగన్కి పలికే.
నారా లోకేష్ యువగళం యాత్ర 221 రోజు యలమంచిలి ఎంటర్ అయితే అవుతుంది. ఇక్కడికైతే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల వృత్తిలో పనిచేస్తున్న వారైతే ఉన్నారు. సిఆర్పిస్, ఎంఐఎస్, డిటిఓలు, art and craft, PET, LERT, accountants, attenders అయితే నారా లోకేష్కి వినతి పత్రం ఇవ్వడానికైతే వీరైతే ఇక్కడైతే ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే వీరికైతే సుమారుగా ఇక్కడ ఉన్నవారంతా కూడా 19 సంవత్సరాలుగా ఆ వృత్తిలో ఉండి సరైన జీతాలు లేక, సరైన ఉద్యోగ భద్రత కూడా కల్పించకుండా వీరికి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో గత 6 నెలల క్రితం వీరు చేసిన నిరసనల కార్యక్రమాన్ని ఆ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టుకొని వీరికి సుమారుగా ఒక 5 నెలలుగా, 4 నెలలుగా జీతాలు కూడా వేయకుండా వీరిని చాలా ఇబ్బందులు అయితే గురి చేస్తున్నారు. అసలు వీరి ప్రాబ్లమ్స్ ఏంటి, నారా లోకేష్ గారు కలిసి ఏం చెప్పబోతున్నారో ఒకసారి వీరిని అడిగి తెలుసుకుందాం.
సార్, మేము అనకాపల్లి జిల్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో గత 19 సంవత్సరాలుగా వివిధ రంగాల్లో MIS coordinator, data entry, accountant, messengers, part time dot card teachers, అలాగే వివిధ విభాగాలు, అలాగే ఐఆర్టీ వికలాంగ పిల్లలకి ఐఆర్టీ టీచర్స్ ఉంటారండి. వీరందరూ కూడా గత 19 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో పనిచేస్తున్నాము. గత ఎన్నికల టైంలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేస్తామని పాదయాత్రలో హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఆ హామీ ఈ రోజుకు కూడా నెరవేర్చకపోగా మాకు గత 6 నెలల నుంచి కూడా ఒక నెల జీతం వేయడం, 5 నెలల జీతం ప్రభుత్వం దగ్గర ఉంచుకోవడం, మళ్ళీ ఒక నెల జీతం వేయడం అలా చేస్తున్నారండి. దీనివల్ల మా తోటి ఉద్యోగులందరూ కూడా చాలా ఆర్థికంగా ఇబ్బంది పడి చాలా ఒత్తిడికి గురవుతున్నారు. కొన్ని జిల్లాల్లో మా పక్క జిల్లాలో తూర్పుగోదావరి జిల్లాలో ఒక వ్యక్తి ఈ బాధలు పడలేక హార్ట్ అటాక్తో చనిపోయారండి.
అయితే ఈరోజు మీరు ఇక్కడికి నారా లోకేష్ పాదయాత్రలో నారా లోకేష్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి అయితే వచ్చారు. అసలు నారా లోకేష్ గారికి ఏం చెప్దామని మీరు ఇక్కడికి వచ్చారు?
ఈ 5 సంవత్సరాల్లో మేము పడుతున్న అనేక ప్రభుత్వం ద్వారా పడుతున్న అనేక బాధలను తెలియపరచడానికి, అలాగే ప్రభుత్వ వచ్చే ఎన్నికల్లో మేనిఫెస్టోలో మా యొక్క అంశాన్ని చేర్చబెట్టడానికి, ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగిని రెగ్యులర్ చేయడానికి, మేనిఫెస్టోలో చేర్చమంచడానికి, సార్ని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి, మా సమస్యలు తెలుపుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమానికి మేము హాజరయ్యాం సార్.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల్లో ఆడవారిగా మేము కూడా గత 19 సంవత్సరాల నుంచి ఎస్ఎస్ఏలో భాగంగా పనిచేస్తున్నామండి. మాకైతే పనిచేసిన దగ్గర నుంచి కూడా మేము కూడా మగవారితో సమానంగా ప్రతి దాంట్లో కూడా మేము కూడా పాలుపంపులు పంచుకుంటున్నాం ఈ ఎస్ఎస్ఏలో. కానీ గత 4 నెలల నుంచి మాకు జీతాలు లేకపోవడం వల్ల మా పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవడం ఏంటి, మాకు ఆర్థిక ఇబ్బందులతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంట్లో ఫ్యామిలీస్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆర్థికంగా ఒక నెల ఇంటి అద్దె కట్టకపోతేనే మేము చాలా ఇబ్బంది పడతాం. ఒకళ్ళ ఇద్దరి దగ్గర నుంచి అప్పులు తెచ్చుకొని ఒక నెల 2 నెలలు ఏదో అడ్జస్ట్ చేస్తాం. కానీ గత 4 నెలల నుంచి కూడా మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎక్కడ అప్పు అనేది కూడా పుట్టట్లేదు. మా ఉద్యోగంలో ఏంటనేది మాకే ప్రశ్నార్థకంగా ఉంటుందండి.
చేస్తామని చెప్పేసి లాస్ట్ ప్రభుత్వంలో మాకు జగన్ గారు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆయన దాన్ని విస్మరించారు. అంతేకాకుండా మాకు 4 నెలల నుంచి కూడా జీతాలు లేవండి. అందరూ కూడా అప్పులు చేసుకొని మేము రెంటలని, పిల్లల చదువులని ఇలాగా కట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళు కూడా ఇప్పుడు అమౌంట్లు ఇవ్వండి అన్నట్లుగా ప్రెజర్ చేస్తున్నారు. దానివల్ల ఏం చేయాలో తెలియక చాలా మంది రోడ్డున పడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అంతేకాకుండా రెగ్యులర్ చేయలేదు. తర్వాత ఎంటీఎస్ కూడా మాకు ఏమీ ఇవ్వలేదండి. జీతాలు పెంచలేదు. పిఆర్సీ కూడా మాకేమీ ఇవ్వలేదండి. అన్ని డిపార్ట్మెంట్లకి కూడా వాళ్ళు పెంచడం అయితే జరిగింది. మాకైతే మాత్రం పెంచలేదండి. దానికి తోడు మళ్ళా ఎస్ఎస్సిలో ఏ వర్క్ వచ్చినా సరే మా వాళ్ళని మాత్రమే యూజ్ చేసుకుంటున్నారు. మాకు వేసవి సెలవులు కూడా ఉండవండి అసలు. అప్పుడు కూడా ఒక జేవీకే కిట్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఇంకా మాతోనే స్టార్ట్ చేసి మాతోనే చేయిస్తున్నారండి. ప్రతి కార్యక్రమంలో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అలాంటిది ఈ విషయానికి వచ్చేసరికి, రెగ్యులర్ విషయానికి వచ్చేసరికి, అలాగే మాకు జీతాల విషయానికి వచ్చేసరికి మాత్రం మమ్మల్ని అసలు చూడడమే లేదండి, పట్టించుకోవటం లేదు.
అసలు దీని గురించి ఎప్పుడైనా వాళ్ళని అడిగే ప్రయత్నం చేశారా?
ధర్నాలు చేస్తూ
అంటే ఆయన దగ్గరకు వినతిని తీసుకెళ్లారా?
చాలా సార్లు ఇలాగ మేము ధర్నాలు చేయడము, తర్వాత వినతి పత్రాలు ఇవ్వడం ఇలా జరుగుతూనే వచ్చిందండి. అయినా సరే ఎక్కడ కూడా మా ప్రస్తావన అయితే తేవడం జరగట్లేదు. ఈసారైనా సరే మా యందు దయ ఉంచి, మా కష్టాన్ని గుర్తించి మాకు రెగ్యులర్ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని మేము అందరూ ఆశపడుతున్నామండి.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.